Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఆత్రేయపురం మండలం వద్దిపర్రు గ్రామాలలో కాల్వరేవు పక్కన గత 12 సంవత్సరాలుగా పాస్టర్ దాసరి మజేస్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న బైబిల్ మిషన్ బెతెస్తా స్వస్థత శాలపై కొంతమంది దుండగులు ఆదివారం అర్ధరాత్రి సుమారు 1 గంట ప్రాంతంలో మందిరంలోకి ప్రవేశించి విలువైన సామాగ్రిని ధ్వంసం చేసి సుమారు 3,50,000 రూపాయల విలువ గల ఎలక్ట్రానిక్ పరికరాలను ధ్వంసం చేసి మందిరం లోపల గల పాత ఎక్సెల్ బండిని ఉంచి నిప్పంటించడం జరిగింది. దీంతో మందిరం పూర్తిగా మంటలు చిక్కుకొని దగ్ధమై బూడిద పాలైంది. ఇందుకు నిరసనగా తెలిపేందుకు క్రైస్తవ సంఘాలు నాయకులు తరలివచ్చారు.